మందు దిగక మత్తు దిగక ఇంకా క్యాండిడేట్ డిక్లేర్ చేయలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి భయానికి. రేవంత్ రెడ్డి భయానికి ఎవరిని ఓటేయాలో అవసరం డబ్బున్న వాడిని పెట్టాలా, వ్యాపారాన్ని పెట్టాలా, లేకుంటే నాయకులు అంటే నాయకులు ఎవరు కూడా భయపడుతున్నారు. మేము రేవంత్ రెడ్డిని తట్టుకోలేము, కానీ రేవంత్ రెడ్డి గారికి మేము నిలబడడం అనేది సాధ్యం కాదు అని చెప్పి. మరి అలాంటి నాయకుడు మన రేవంత్ రెడ్డి గారు, అలాంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు మనం పార్లమెంటుకు అయితే గెలిపించుకున్నట్టయితే మన మల్కాజ్గిరి నియోజకవర్గానికి డైనమిక్ లీడర్ వచ్చి రేపు రాబోయే రోజుల్లో కూడా కేంద్రంలో ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం వచ్చినప్పుడు కేంద్ర మంత్రి కూడా కావడానికి అవకాశం ఉంది. కేంద్ర మంత్రి అయితే రాష్ట్ర చంద్రశేఖర్ గారు కానివ్వండి, వారి మంత్రివర్గారు కానివ్వండి, ఒడ్లల్లో రైతులు తూర్పాల పడతారు చూడు, అట్లా పార్లమెంట్లో తూర్పాల పట్టి మళ్ళీ రాష్ట్రాన్ని వదిలిపెట్టి తన గంజాయి వనంలో మందు తాగుకుంటూ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది రేవంత్ అన్న గెలిస్తే. మరి రేవంత్ అన్న గురించి మనం చెప్పాల్సిన అవసరం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పగానే పార్లమెంటుకు ఉన్న మల్కాజిగిరి పార్లమెంట్ లో 36 లక్షల ఓటర్లకు పేరు తెలిసిపోయింది, అన్న ముఖం తెలిసిపోయింది. రేవంత్ అన్న ఎట్లుంటాడంటే ఇట్లుంటాడు, డైనమిక్ లీడర్. రేవంత్ రెడ్డి వస్తే రాష్ట్రంలో పప్పులు ఉడకవు, కేసీఆర్ ప్రభుత్వం ఉత్సవోసుకుంటుందంటే చెప్పి 34 లక్షల ఓటర్స్ అనుకుంటున్నారు ఈనాడు. మరి మనం దానికి సహకరించాల్సింది ఏంటనంటే మన కార్యకర్తలు అందరూ కూడా ఇల్లిల్లుట వెళ్ళి ఇంటి తలుపు తెరిచి రేవంత్ అని అనగానే వాళ్ళు తలుపు తెరుస్తారు. అమ్మా మేము రేవంత్ అన్న తరపున మేము వచ్చాము, ఒక ఓటు వేయండి అని చెప్తే తప్పకుండా వాళ్ళు ఒక ఓటు కాదు, వాళ్ళ ఇంటి పక్క వారితో అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు మాకు పంపించాడు, మా ఇంటికి వచ్చారు దూత అంటని చెప్పి. ఆ దూత ఎవరో మీరు కాదు, దూత అనుకోండి, మీరే రేవంత్ రెడ్డి అనుకోని ఇల్లు తిరిగి గల్లి గల్లి తిరిగి మన రేవంత్ అన్న గారు గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈనాడు చూస్తుంటే రాజకీయ పరిస్థితులు రాష్ట్రంలో మరి కేసీఆర్ గారు అంగట్లో పశువులను కొన్నట్టు ఎమ్మెల్యేలను కొంటున్నారు. ఒక పశువు ధర పెట్టినట్టు ఈ ఫలానా పశువు ఇంత 10 కోట్లు, ఒక పశువుకు 20 కోట్లు అంటే చెప్పి, మరి వీళ్ళు మన మనుషులంటే అని చెప్పి, ఎమ్మెల్యేలు అంటే అని చెప్పి, నీతి పరులు అంటే అని చెప్పి, నిజాయితీ పరులు అంటే అని చెప్పి మనం ఓటేసాం. కానీ వీళ్ళు పశువులు గడ్డి తింటారంటే అని చెప్పి మనం అనుకున్నట్టే ఓటేసే వాళ్ళం కాము వీరికి. మరి అలాంటి గడ్డి తిన వారికి, అలాంటి వారికి బుద్ధి చెప్పాలంటే మన రేవంత్ అన్న గారు అయితేనే వారికి సరైన బుద్ధి చెబుతుంది. మరి రేవంత్ అన్న గారు మనమందరం కూడా మన ఎల్బీ నగర్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఇక్కడ రేవంత్ అన్న గారికి చెప్పాల్సింది ఏంటంటే, రేవంత్ అన్న గారు ఫాలో, రేవంత్ అన్న గారి అభిమానులు, యువ కిషోరులు వేలాది మంది ఉన్నారు ఈ కాన్స్టిట్యూన్సీలో. యువకులందరూ కూడా ఇంటింటిని వెళ్ళి అన్నగారిని గెలిపించడానికి మన ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎల్బీ నగర్ నుంచి భారీ మెజార్టీతో గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి మరి ఈ ప్రాంత నాయకులకు న్యాయం చేయడానికి రేపు అవకాశం వస్తే కార్పొరేషన్ కానీ ఎలాంటి అవకాశం వచ్చినా అన్న ఆదుకుంటాడంటే చెప్పి అన్న తరపున నేను చెప్తున్నాను. మరి మీరందరూ కూడా మన రేపు రాబోయే రేవంత్ అన్నకు ఓటేసినట్టయితే అటు రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతాడు, ఇక్కడ రేవంత్ అన్న గారు కేంద్ర మంత్రి అవుతాడు. కానీ కేసీఆర్ కు ఓటేస్తే అది మురికి కుంటలో పడ్డట్ట, లేకుంటే కల్వ కుంట్లో పడ్డట్టే కానీ ఆ ఇంట్లో పడ్డట్టే కానీ అది కేంద్రానికి సంబంధం లేకుండా ఉంటుందంటే చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై హింద్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Thank you అన్న. నరసింహారెడ్డి అన్న చెప్పినట్టు రేవంత్ రెడ్డి అన్న ఎంపీ అయినాక మినిస్టర్ అవుతారని శ్రీనివాసరెడ్డి అన్నకు నోట్ల తేనె పెడదాం మనం, తేనె స్వీట్. ఇప్పుడు పెద్దలు బీద భాస్కర్ రెడ్డి సార్ మాట్లాడాలని కోరుతున్నాం.
ఇక్కడ బయట ఎవరో కారు పెట్టారు, 8777, వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటే 2 గంటల నుంచి ఉంది. దయచేసి ఎవరైనా 8777 7888 దయచేసి తొందర, వాళ్ళు పాపం బాధపడుతున్నారు.
ఎల్బీ నగర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చిన తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మనందరికీ సుపరిచితులు పెద్దలు మల్రెడ్డి రంగన్న గారికి, రామిరెడ్డి గారికి, మన చిన్న నరసింహారెడ్డి గారికి, సోదరమణి గారికి, నాసర్ ఖాన్ గారికి, యూసుఫ్ గారికి, ఇక్కడ వచ్చిన సోదర సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరూ తెలుసు, మల్కాజిగిరి పార్లమెంటుకు యువ నాయకుడు రేవంత్ రెడ్డి గారు పంపించేది ఎవరో మీ అందరూ తెలుసు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆశీర్వాదంతో మన ముందుకు వచ్చిన నాయకుడు రేవంత్ రెడ్డి గారికి మెజారిటీ మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. మొన్న కొడంగల్లో పోలీసులు ఎంత అన్యాయం చేశారో మీ అందరికీ తెలుసు. బంధించి జైలు పంపించి ప్రజలందరితో కూడా
మీరు కలలు కన్న వాస్తవం చదువుకున్న పిల్లలకు జాబులు లేక ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఈ పాటలలో మీ ముందు వచ్చింది.
ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు అమూల్యమైన సందేశం చెప్పాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఈరోజు మనం ఒక చక్కటి కార్యక్రమాన్ని, పార్టీ ఆఫీస్ను ప్రారంభించుకుంటున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమానికి మన అభ్యర్థి, రేపు గెలవబోయేటువంటి మన సోదరులు రేవంత్ రెడ్డి గారికి చాలా మంది అన్ని పేర్లు చెప్పారు. పేరు పేరున మీ అందరికీ, వేదిక మీదున్న సోదరులకు, వేదిక ముందున్న సోదరులకు, సోదరిమణులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందిస్తున్నా, నమస్కరిస్తున్నా. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో మొన్ననే ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలకు ఈ ఎన్నికలకు చాలా తేడా ఉంటుంది అనేటువంటిది కూడా ముందు మన అందరం కూడా ప్రజానికానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతకంటే ముందు ఈ రోజు మన ఎల్బీ నగర్ నియోజకవర్గం ఉంది, మల్కాజ్గిరి పార్లమెంట్ ఉంది. విజ్ఞులు, విజ్ఞానవంతులు, తెలివైనటువంటి వాళ్ళు ఉండేటువంటి ఈ నియోజకవర్గాలు, 30 లక్షల మీద ఉన్నటువంటి ఓటర్లు ఉన్నటువంటి ఈ నియోజకవర్గం, అందులో దాదాపు 6 లక్షల ఓట్లు మన నియోజకవర్గంలోనే ఉన్నాయి. మలక్పేట నియోజకవర్గం ఉన్నప్పుడు 10 లక్షల ఓట్లు ఉండేది. మనది 4 నియోజకవర్గాలు అయినాయి. అందులో ఇప్పుడు కూడా పెద్ద నియోజకవర్గం ఏమైనా ఉందంటే మనకి ఎల్బీ నగర్ నియోజకవర్గమే మనకుంది అనేటువంటి మాట మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందులో మీరందరూ మొన్నటి వరకు కష్టపడి శ్రమ ఓర్చి మీ యొక్క అందరి కష్టంతో గెలిచినటువంటి వ్యక్తి ఇక్కడి నుంచి మనందరికీ మోసం చేసి దగా చేసి వెళ్ళిపోయినాడనేటువంటి మాట. టీఆర్ఎస్ పార్టీలోకి వెళితే నువ్వు చేసింది ఈ ప్రాంత ప్రజలకు వెన్నుపోటు పొడిచిన వాళ్ళమైతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈడ అభివృద్ధి చేసింది నేను. 1994 నుంచి ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి ప్రతి కాలనీలో అభివృద్ధి చేస్తాం. కానీ 4 నియోజకవర్గాలు ఉన్నప్పుడు నేను వేరే నియోజకవర్గంలో పోటీ చేశా.
అయినా మీరందరూ కూడా ప్రతి కార్యకర్త గెలిపించమని నేను ఇక్కడ అందరికీ చెప్పడం జరిగింది. ఏ ఒక్కరోజు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలి అనేటువంటి మాట చెప్పాం, అందుకే గెలిచారు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నాకు చెప్పినాడు, మీ నియోజకవర్గంలో మీ బాధ్యత ఇక్కడ ఉండేటువంటి ఎల్బీ నగర్ మనందరికీ పొడిచి వెళ్ళిపోయారు. అయినా బాధలేదు, కానీ మన డిమాండ్ అందరం ఏం చేయాలి, మనము రాజీనామా చేసి మళ్ళా గెలవమని చెప్పాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏ కాలనీకి వెళ్ళినా, ఏ బస్తీకి వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా మన గ్రామీణ ప్రాంతాలు కూడా ఉన్నాయి. అన్ని గ్రామీణ ప్రాంతాలు కలిసి ఎల్బీ నగర్ మీ మీద ఈగ వాలితే మల్రెడ్డి రంగారెడ్డి వచ్చి మీ ముందుంటాడని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. అందుకే మీరు రేపు జరిగేటువంటి ఎన్నికలు మనము ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి కార్యకర్త ఇది నా కోసం చేస్తున్నా, నా భవిష్యత్తు కోసం చేస్తున్నా, మన ప్రాంతం అభివృద్ధి చేస్తున్నా. అధికారం ఉంది, ఏం చేస్తారు మీరు? అధికారం ఉంటే మీ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు, మనమందరం లేమా? ఏం చేసినారు ఈయన? ముఖ్యమంత్రి ఏం చేయడు, ఎమ్మెల్యేలు ఏం చేయరు, మంత్రులు ఏం చేయరు. వీళ్ళు కాని తాటాకు చప్పుళ్లకు ఎవరు భయపడాల్సినటువంటి పని మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అందుకే గడిచిన వారం రోజుల నుంచి చాలా మంది కాలనీ వాసులతోని, చాలా మంది మన కార్యకర్తలతోని నేను మాట్లాడుతున్నా, మీరెవ్వరు కూడా పోవడానికి వీలు లేదు, మీకు మేమున్నామని, ఎవరు భయపడాల్సిన పని లేదని చెప్తుంటే నేను అనుకుంటా ఇప్పటికి ఒక 200-300 మంది పోతే ఎవరైనా మీరు యువ కిషోర్ కలుసుకుంటే ఎవరు మిగలరు, మీరే మీ వెంటనే అందరు ఉంటారు, ఎవరు ఎక్కడ పోరు అనేటువంటి మాట కూడా మీకు మనవి చేస్తూ నేనే నిలబడ్డాను అనే విధంగా పని చేయాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది అనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా. ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డగా మనందరూ కూడా బాధ్యత తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం మనవి చేస్తున్నా. ఎందుకంటే ఈడ మన దగ్గర ఏ ఒక్క ప్రాంతానికి చెందిన వారు లేరు. అందుకే చెప్పా భారత సందర్భంగా మనవి చేస్తున్నా. ప్రతి కాలనీలో పీసీ రోడ్లు, ప్రతి కాలనీలో మంచినీళ్లు, ప్రతి కాలనీలో స్ట్రీట్ లైట్లు, ప్రతి కాలనీలో డ్రైనేజ్ వ్యవస్థ ఎవరు తెచ్చారో ఒక్కసారి అడిగితే కాలనీ సంక్షేమ సంఘాలు అందరూ చెప్తారనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అందుకే మాకు ఓటు అడిగేటువంటి హక్కు, ఓటు అడిగేటువంటి దమ్ము, ఓటు అడిగేటువంటి ధైర్యం మాకు ఇక్కడ ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి 1,00,000 మెజార్టీ మనం ఈ నియోజకవర్గంలో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. తప్పకుండా 6 100 అయినా 100 6 అయినా ప్రతి బూతులో బ్రహ్మాండమైన మెజారిటీ రావడానికి మనకే అవకాశం ఉంది తప్ప ఏదో అధికార పార్టీ వచ్చి మంత్రులు, సామంత్రులు, ముఖ్యమంత్రి లేకపోతే మనవి చేస్తున్నా. అందుకే మీరు కష్టపడి పని చేయండి, మీకు తప్పకుండా భవిష్యత్తు ఉంటుంది. మీ అందరినీ ఇక్కడ ప్రతి బస్తీ నుంచి, ప్రతి గల్లీ నుంచి, ప్రతి ఇంటి నుంచి మన కార్యకర్తలను బయటికి తీసుకురమ్మని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు నిజంగా మీ అందరూ కూడా నాకు తెలుసు, ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వచ్చిన రేవంత్ రెడ్డి గారిని గెలిపిస్తామని మీకు ప్రేమ అనురాగం ఉంది. దాన్ని మనం ఈ 20 రోజులు కష్టపడితే తప్పకుండా మనకు విజయం వస్తుంది. నేను కూడా ప్రతి కాలనీ వాళ్ళతో, ప్రతి బస్తీ వాళ్ళతో, ప్రతి సంక్షేమ సంఘంతో, సంక్షేమ సంఘాల అభివృద్ధి కార్యక్రమాలను తీసుకుని మేము రేపు ముందుకు వస్తాం. మీరు తప్పకుండా ఇక్కడ మనం పెద్ద మెజార్టీ, ఏ కాలనీలో ఏ బూత్లో కష్టపడి పనిచేస్తున్నారు, ఎవరి దగ్గర ఎంత మెజార్టీ వచ్చింది, ఏ బూత్లో ఎంత వచ్చిందో మీ అందరికీ తెలుసు. మనము ఎవరెవరు కష్టపడ్డారో రేపు తప్పకుండా మనం చూపించి పనడగలుగుతామనేటువంటిది కూడా మీరు అర్థం చేసుకోమని మీకు మనవి చేస్తున్నా. మనకుండేటువంటి ప్రతి బూత్లో ఎవరెవరు నాయకులు ఉన్నారు.